ఎల్ఆర్ఎస్ గడువు మరో నెల పొడిగింపు. ఈ నెల 30 వరకు పెంచుతూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు. 20 లక్షల అప్లికేషన్లో ఇప్పటి వరకు 4.58 లక్షల దరఖాస్తు ఫీజులు వసూలు. ప్రభుత్వానికి 1500 కోట్లకు పైగా ఆదాయం. అంటే ఇప్పుడు సగం మంది కూడా చేసుకోలే, పావుల వంత అయింది అనుకోర్రిగా. 20 లక్షల మంది ఉంటే 5 లక్షల మంది అయింది అనుకుందాం. 5 లక్షల మంది కడితే ఎంత వచ్చిందట ఎల్ఆర్ఎస్కు ఆదాయం? 1500 కోట్లు వచ్చిందట. ఇంకో 5 లక్షల మంది కడితే 3000 కోట్లు అవుతుంది. 3000 కోట్లు అదేవిధంగా మొత్తం 12,000 కోట్లకు వేసిండ్లు పథకం. 12,000 కోట్లకు వేసిండ్లు. ఎల్ఆర్ఎస్ పేరు మీద 12,000 కోట్లకు ప్రజల దగ్గర నుంచి దండుకోవాలని ఈ రాష్ట్ర సర్కారు చేసింది. 20 లక్షలు కదా, 5 లక్షలకు 1500 కోట్లు, ఇంకో 5 లక్షలకు 1500 కోట్లు, 6 అవుతాయి ఇవి. 6 6 12, 12,000 కోట్లకు మొత్తానికైతే ఒక పథకం వేసి ఈ విధంగా ఆలోచన చేస్తాను. ఇప్పుడు 5 లక్షల మందే కట్టింది కదా, ఇంకా 15 లక్షల మందిని ముక్కు పిండి వసూలు చేస్తారు ఎల్ఆర్ఎస్. అగో అట్లున్నది. ఇందుకోసం డబ్బులు అయిపోతున్నాయి అంటే ప్రజల దగ్గర నుంచి పీడించి గుంజుకోవడం ప్రభుత్వాల పనిగా మారింది. అంతేగాని తిరిగి ప్రజలకు ఇచ్చే అవకాశం లేదు. కుర్చీలో కూర్చోబెట్టి మాకు రూపాయి మేము పేదోళ్ళమని అడుగుతుంటే లేదు లేదు మీ దగ్గర నుంచే గుంజుకుంటామని ఈ ప్రభుత్వాలు అంటాయి. ఎల్ఆర్ఎస్ పేరుతోటి ఒకటి, మూసీ నది పేరుతోటి ఒకటి, ఇట్లా రకరకాలు భూ రిజిస్ట్రేషన్లు పెంచి ఒకటి, ఏది బార్ల మీద బీర్ల రేట్లు పెంచి, మందు రేట్లు పెంచి, లేకపోతే బస్సు రేట్లు, బస్సు టికెట్ల రేట్లు పెంచి, ఇట్లా మొత్తం ప్రజల దగ్గర నుంచి వెళ్ళి దోపిడీ చేస్తున్నాయి ఈ సర్కారు. కాబట్టి ఎల్ఆర్ఎస్కు గడువు ఎందుకు పెంచిందంటే ఇంకా 15 లక్షల మంది ఈ ఎల్ఆర్ఎస్ చేయించుకోలేదు, ఎల్ఆర్ఎస్ ఫీజులు కట్టి వాళ్ళు చేసుకోలేదు. కాబట్టి ఆ 15 లక్షల మంది దగ్గర నుండి పైసలు వసూలు చేసేదాకా ఈ గడువు పెంచుకుంటూ పోతూనే ఉంటారు.